రెండోది ప్రోటోకాల్. ఇది ప్రోటోకాల్ అనేది చాలా ప్రధానమైనటువంటి ఇష్యూ. ఒకటి పొలిటికల్గా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్, ఐదర్ కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు కావచ్చు, వాళ్ళకి ఇచ్చే ప్రోటోకాల్ని మరి తప్పకుండా మీరు పాటించవలసినటువంటి అవసరం ఉన్నది. రెండోది మల్కాజిగిరి ప్రాంతం, అల్వాల్ ప్రాంతంలో ఏవైతే
అధికారులు.
అక్కడ ఒక కార్యక్రమాన్ని సిఎస్ఆర్ ఫండ్ కింద ఒక కార్యక్రమం చేస్తే అక్కడ ఉన్న గౌరవ ఎమ్మెల్యేను కూడా పిలవకపోవడం, ఇటువంటి చాలా దగ్గర జరుగుతున్నాయి. కొంతమంది అధికారులు ఫోన్లు ఎత్తకపోవడం, రెండోది నంబర్లు బ్లాక్ చేయడం, ఇటువంటివి జరుగుతున్నాయని వారి దృష్టికి తీసుకురా వెళ్ళడం జరిగింది. ఇది ఫస్ట్ టైం కాబట్టి మేమందరం వచ్చి వారిని కలిసినాం కాబట్టి చాలా సావధానంగా డీటెయిల్గా ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని విషయాలు వారికి చెప్పడం జరిగింది. నెక్స్ట్ టైం నుంచి మాత్రం తప్పకుండా ఒత్తిడి పెంచుతాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలే ప్రధానమైనటువంటి. పేదవాళ్ళందరూ ఇబ్బందులు పడుకుంటూ, మరి ప్రజలందరూ ఇబ్బందులు పడుకుంటూ, మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్ కూడా చాలా తగ్గిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి ఏవైతే వైకుంఠ ధామాలు ఉన్నాయి, ఆ రోజుల్లో శాంక్షన్ అయ్యి డబ్బులు అలొకేట్ చేసినటువంటి 10% 20% పని అయిన తర్వాత క్యాన్సిల్ చేయడం అనేది. మా దగ్గర ఫతేనగర్ బీచ్, అదేవిధంగా సనత్ నగర్ ఇండస్ట్రియల్ అండర్ పాస్ ఒకటి 100 కోట్ల రూపాయలతోని ఫౌండేషన్ వేసి కొంత వర్క్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అవన్నీ ఎక్కడేసినా గొంగలు అక్కడ అనే విధంగా ఉన్నాయి. అట్లా చాలా పనులు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గంలో చాలా పనులు ఉన్నాయి. కాబట్టి మేము ఇప్పటి వరకు బాధ్యతగా అందరం కూడా ఒక రెస్పెక్ట్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎక్కడ కూడా మా నియోజకవర్గాలలో గొడవల జోలికో లేకపోతే అక్కడ కార్యక్రమాలు జరిగేటప్పుడు ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు చేయడమో ఇవన్నీ మేము చేయలే ఇప్పటి వరకు. కాబట్టి దయచేసి మేము జిహెచ్ఎంఈకి సంబంధించినటువంటి కమిషనర్ గారికి అన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినాం. తప్పకుండా వీలైనంత తొందరలో మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లకు మీరు చేస్తారా చేయరా, చేయకపోతే ఎందుకు చేయలేకపోతుర్రు, చేస్తే ఏమేం కార్యక్రమాలు చేస్తారో ఆ కార్యక్రమాన్ని వెంటనే చెప్పాలని వారికి చెప్పినాం. అదేవిధంగా మా కార్పొరేటర్లు మండే ట్యూస్డే ఈ 2 రోజులల్లా ఏదో ఒక రోజు వాళ్ళందరికీ టైం ఇవ్వమని చెప్పినాం. అదొకటి. రెండోది, కౌన్సిల్లో మా కార్పొరేటర్ మెజారిటీ ఉన్నటువంటి పార్టీ మాది, దీంట్లో మా క్వశ్చన్సే తీసుకోరని చెప్పి మా కార్పొరేటర్లు ఇప్పుడు చెప్తున్నారు. ఒకవేళ మా క్వశ్చన్లు తీసుకోకపోతే వాళ్ళు హౌస్ నడిపేయగలుగుతారా? ఉన్న సంఖ్యనే మాది.
కాబట్టి ఏదైనా కానీ రాజ్యాంగ పరిధిలో పద్ధతి ప్రకారం పోవాలనేదే మా యొక్క రిక్వెస్ట్. కాబట్టి మీకు మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియజేసేది ఒకటే, తప్పకుండా ప్రజల పక్షాన మేము ఉంటాం. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. మా గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడి, అందరూ కూడా వారి వారి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశాలు, జనరల్గా ఉన్నటువంటి అంశాలు కూడా మరి అందరూ మాట్లాడటం జరిగింది. కాబట్టి ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము వచ్చింది రిప్రజెంటేషన్ ఇవ్వడానికి. కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మరి తప్పకుండా చాలా అంశాలు ఉన్నాయి, అవన్నీ డీటెయిల్గా ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి డీటెయిల్గా మాట్లాడి ఆ పనుల విషయంలో తప్పకుండా ఒత్తిడి పెంచుతాం.
మేయర్ పైన అవిశ్వాసం తీర్మానం పెడుతున్నారా లేదా?
అసలు సబ్జెక్టే ఇక్కడ అది కాదు.
అంటే అట్లా కాదు సార్, ఇప్పుడు ఎంఐఎం మద్దతుతోని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు,
నేనేమంటూ సత్యనారాయణ గారు మేమే ఇప్పుడు మీకు ఏది అవసరం ఉంటుందో అదే కావాలనుకుంటే కూడా మేము చెప్పం.
అంటే ఇప్పుడు మేయరు, డిప్యూటీ మేయరు బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ పోయినరు, ఓకే అంటారా మరి?
నేనేమంటున్నా, అది ఇప్పుడు మేము ఎమ్మెల్యేలను కలిసింది కమిషనర్కు ఒక సబ్జెక్ట్, అది వేరే ఫామ్ ఉంటుంది.
మా ప్రాంతాల పనులకు
సాటర్డే నాడు మీటింగ్ ఉన్నది, అది వేరే ఫామ్లో చెప్తాం.
రైట్.
ఆపరేషన్ రోప్ పేరుతో సిటీలో డిమాలిషన్స్ కూడా జరుగుతున్నాయి కదా, ఫుట్పాత్ల ఎంక్రోచ్మెంట్లో ఉన్నారు దాని మీద.
ఇప్పుడు నేనేమంటే అన్ని విషయాలు కూడా ఒకదాటి కట్టి మాట్లాడే పరిస్థితి లేదు. అక్కడక్కడ నియోజకవర్గాలు, అక్కడక్కడ మా ప్రాంత ప్రజలను దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే పరిస్థితులకు అనుగుణంగా.
పరిస్థితులను
రెండోది గవర్నమెంట్ చెప్పింది, అప్పుడు ఎలక్షన్ ముందు వీళ్ళు చెప్పింది ఏంది, ఎవరైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళకి చట్టబద్ధత తెస్తామని చెప్పారు. కాబట్టి ఆ పేదవాళ్ళ జోలికి పోవద్దని మేము రిక్వెస్ట్ చేస్తాం.
సార్, గడిచినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏడాదికి జిహెచ్ఎంసీ డెవలప్మెంట్ కోసం కేటాయించింది ఎంత? ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమైనా కేటాయించిందా సార్?
ఇప్పుడు గవర్నమెంట్ లెక్కలు నేనేడికని తెచ్చి చెప్పాలి బాస్, ఉండొచ్చు.
అంటే మీరు గవర్నమెంట్లో ఉండే కదా సార్.
లెక్కలన్నీ ఇక్కడే ఉంటాయి కదా.
ఇప్పుడు లెక్కలన్నీ ఇక్కడనే ఉంటాయి కదా, మీరు తీసుకోండి.
ఈ ఈ సందర్భంగా
మేమేం ఖర్చు పెట్టినామో, ఏడాదిలో వాళ్ళేం ఖర్చు పెట్టారు, వాళ్ళ దగ్గర లెక్కలు ఉంటే తీసుకోండి.
మేము ఎన్ని రోడ్లు వేసినాము, ఎన్ని అండర్ పాసులు కట్టినాము, ఎన్ని ఫ్లైఓవర్లు, ఎన్ని స్కైవేలు కట్టినాం, ఎన్ని స్కైవేలు, ఫ్లైఓవర్లు,
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కేటాయింపులో ఇప్పుడు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను కేటాయించబోతుందనేది ఒక సమాచారం, అంటే ఒక ప్రచారం జరుగుతుంది. అది మీరు ఎలా?
నేనేమంటున్నానంటే అక్కడ లోకల్గా కూడా మిస్గైడ్ చేస్తూ అప్లికేషన్ ఫామ్స్ ఏవైతే కలెక్ట్ చేస్తున్నారో అవి వేల సంఖ్యలో వస్తున్నాయి. రెండోది వీళ్ళు వెరిఫికేషన్ చేస్తామన్నారు, ఇంకా టైం ఉంది కాబట్టి చేస్తామన్నారు, చేయమని చెప్పినాం. వేల సంఖ్యలో అప్లికేషన్లు వస్తున్నాయి. అక్కడ ఇండ్లే లేవు. ఆ లోకల్ ఆఫీసర్స్ ఏంటంటే కొంతమంది అక్కడక్కడ మీకు ఆల్రెడీ ఇల్లు శాంక్షన్ అయిందని టిక్కు చేయడం,
ఫోటో తీసేసుకోవడం.
ఫోటోలు కొట్టి
కాదు సార్, మొత్తం జిహెచ్ఎంసీ అంతా వెరిఫికేషన్లో ఉంది, ఎవరు పని చేయట్లేదు.
ఫోటోలు పెట్టడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అల్టిమేట్గా ఆ ప్రాబ్లం వాళ్ళే ఫేస్ చేయవలసి వస్తుంది. అక్కడ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రెండోది రేషన్ కార్డుల విషయంలో మేమందరం చెప్పేది ఒకటే, గవర్నమెంట్ మంచి కార్యక్రమం చేస్తే సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ప్రజలకు సంబంధించింది, పేద వర్గాలకు సంబంధించింది. అందుకే మేము ఎక్కడ గలాటలు చేయడమో లేకపోతే ఇబ్బంది పెట్టడమో అటువంటి కార్యక్రమాలు మేము ఎక్కడ చేయం. మేము చెప్తుంది ఏంటంటే ఉన్న ప్రజలకు మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే సంతోషం.
రేషన్ కార్డు లేని వాళ్ళకందరికీ రేషన్ కార్డు ఇస్తే సంతోషం. రెండోది, నిన్న మాట్లాడినప్పుడు మేము 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని మాట్లాడుతున్నారు వాళ్ళు. గవర్నమెంట్ ఉంది, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఉంది, లెక్కలు తెప్పించుకోండి. ఉత్తగా బట్టగాల్చి మీదేస్తే కాదు కదా, లెక్కలు తెప్పించుకోండి. మా గవర్నమెంట్లో ఏమి ఇచ్చినాము మీరు ఇస్తే సంతోషం. మేము కూడా ఏమి ఇచ్చినామో మీకు ఏ సంవత్సరం ఎన్నెన్ని ఇచ్చినామో అనేది ఉన్నది కదా లెక్కలు. ఆ లెక్కలు చూసుకొని మాట్లాడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.